భార్య హత్య కేసులో కమాండోకు సుప్రీంకోర్టు షాకింగ్ తీర్పు. ఓ కమాండో పిటిషన్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. నేను దేశానికి సేవ చేశాను, నాకు మినహాయింపు ఇవ్వండి అనే వాదనను అత్యున్నత న్యాయస్థానం పూర్తిగా తోసిపుచ్చింది. భార్యను హత్య చేసిన కేసులో తప్పించుకునే ప్రయత్నం చేశాడంటూ కమాండోపై కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కమాండోపై 2004లో భార్యను హత్య చేసిన ఆరోపణలు ఉన్నాయి. బ్లాక్ క్యాట్ కమాండోగా పనిచేస్తున్న ఆ వ్యక్తిపై వరకట్నం కోసం భార్యను హత్య చేశాడన్న ఆరోపణలు వచ్చాయి. కేసు ట్రయల్ కోర్టుకు వెళ్లింది. విచారణ అనంతరం కోర్టు ఆయన్ని దోషిగా తేల్చింది. దాంతో పాటు 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. ట్రయల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఆయన పంజాబ్ హర్యానా హైకోర్టుని ఆశ్రయించారు. అయితే అక్కడ కూడా కోర్టు ట్రయల్ కోర్టు తీర్పునే సమర్థించింది. కమాండో వాదనను తిరస్కరించింది. అటు దేశ సేవ చేసినా ఇటు కుటుంబ న్యాయంపైనే నిలబడాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక్కడితో ఆగకుండా కమాండో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నేను బ్లాక్ క్యాట్ కమాండోను దేశానికి సేవలందించాను. ఇటీవలే ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నాను. అందుకే నాకు మినహాయింపు ఇవ్వాలి అంటూ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. కమాండో వాదనపై సుప్రీం ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మీరు ఆపరేషన్ సింధూర్లో పాల్గొనటం వేరే విషయం, కానీ అది కుటుంబంలో జరిగిన హత్యను కవర్ చేయడానికి కారణం కాదని కోర్టు తేల్చి చెప్పింది. ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. మినహాయింపులకు అర్హత లేదు అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. ఈ తీర్పుతో పాటు వెంటనే లొంగిపోవాలని కమాండోకు ఆదేశం ఇచ్చింది. అయితే పిటిషనర్ కొంత గడువు కావాలని కోరటంతో కోర్టు 2 వారాల గడువు మంజూరు చేసింది.